వెనకాల వెనకాల దాముకుంటూ అవసరం లేదు మీరు. Nellore సిటీలో చేస్తున్న 100 మంది వాలంటీర్స్ రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. వాళ్ళు ఎందుకు చేరారంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఖచ్చితంగా ప్రజల ఆమోద్యంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వాటి గురించే చర్చించుకుంటున్నారు. పర్టికులర్గా 18 ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి, 18 ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి 1500 నెలకిస్తానన్నారు. దానికి యాక్చువల్గా ప్రతి మహిళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేస్తుంది. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు ప్రతి పేద కుటుంబానికి. అదేవిధంగా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉండారో నిరుద్యోగ భృతి నెలకి 3000 ఇస్తానన్నారు. అదేవిధంగా పెన్షను 4000 చేస్తాను వృద్ధులకి, 4000. గత ప్రభుత్వం 3000 చేస్తానని చెప్పి 2000ని సంవత్సరం సంవత్సరం 250 రూపాయలు పెంచింది. అదే తెలుగుదేశం కానీ వచ్చుంటే ఫస్ట్ మంత్ నుంచే 3000 చంద్రబాబు నాయుడు ఇచ్చిండేవాడు. ఎందుకంటే ఆయన ప్రామిస్ చేశాడు, ఈయన చేశాడు. చంద్రబాబు నాయుడు అయితే వెంటనే ఇచ్చింది. ఎందుకంటే 200 ఒక్కసారి 1000 చేశాడు, 5 రెట్లు పెంచాడు. మళ్ళీ 1000ని 2000 చేశాడు. కాబట్టి మేము చాలా నష్టపోయాం అని వృద్ధాప్య పెన్షన్లో కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. అదేవిధంగా వికలాంగులకి 6000 చేస్తానన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం ఏదైతే ప్రపోజ్ చేసిన పథకాలు మేనిఫెస్టోలో అవి ప్రజలకు బాగా, అంటే ఏదైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళ జీవన శైలి కొంత అప్లిఫ్ట్ కాబట్టి ఉపయోగపడుతుంది. అందువల్ల మేము తెలుగుదేశంకి వస్తామని వాళ్ళందరూ వాలంటీర్గా రావటం ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎక్కువగా ఇంటర్మీడియట్ పైనే ఉండారు. వాళ్ళందరి యొక్క స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు ఉన్నాయి. పేదలు నిరుపేదలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటానికి జీరో వడ్డీ లేదా పావలా వడ్డీ అటువంటి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి అటువంటి చేస్తే వాళ్ళు ముందుకు పోతారు. ఇలా చేస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే వాలంటీర్స్ ఇప్పుడు చేరారో, చేరబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ అవుతానే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంటు nellore సిటీలో చేరే వాళ్ళందరూ కూడా మా కార్యకర్తలతో పాటు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అంటే కేవలం వాలంటీర్ పోస్తే జీవితకాలం చేయకుండా వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకుపోయేటట్టుగా చేస్తామని సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడికి పోయినా ఆ వాలంటీర్స్ వాళ్ళు అడుగుతున్నారంట, ప్రజలు ఓటర్స్ ప్రజలు వాళ్ళకి అంటున్నారంట తెలుగుదేశం కోటేస్తాం, ఎందుకంటే నెల్లూరులో చేసిన డెవలప్మెంటు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇంతవరకు ఎవరు చేయలేదు, బహుశా ఫ్యూచర్లో కూడా ఎవరు చేయలేము, అంత డెవలప్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశంకి వేస్తామని నెల్లూరులో ప్రతి ఒక్కరు అంటున్నారు. అందుకని మేము ఈరోజు తెలుగుదేశంకి వస్తున్న వాళ్ళు చెప్పారు. ప్రభుత్వం మారిపోతుంది, నెల్లూరు సిటీ అత్యధిక మెజార్టీతో సిటీ కానీ ఎంపీ కానీ గెలవబోతున్నారు. ప్రజలకు సేవ చేయాలంటే మనం కూడా మారక తప్పదని ఈరోజు మారారు. ఇదే స్నేహం ఈ ప్రభుత్వం పోయేదానికి. ఈ ప్రభుత్వం మే 13, జూన్ 4వ తేదీ రిజల్ట్స్, జూన్ 4తో ఈ ప్రభుత్వం పూర్తిగా పోవటం ఇంకా ఫ్యూచర్లో రాదు, ఫ్యూచర్లో ఈ ప్రభుత్వం రాదు. ఎందుకంటే ఈ అరాచక పాలనకి అందరూ వెక్స్ అయిపోయారు.
Nellore నగర నియోజకవర్గ పరిధిలో దాదాపు 100 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా నారాయణ సార్ దగ్గరికి వచ్చి వారి వాలంటీర్ పదవికి రాజీనామా చేసి నారాయణ సార్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది, మంచి శుభ పరిణామం. ప్రతి ఒక్కరూ గతంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఈ 2019-24 మధ్య ఏ విధంగా జరిగింది, ఇవన్నీ బేరీ చేసుకొని రాబోయే కాలంలో 2024 సార్వత్రిక ఎన్నికలు, మరొక 24 రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి నారాయణ సార్ గారిని సిటీ నుంచి, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అందరూ మంచి మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మా నారాయణ సార్ సమక్షంలో చేరిన వాలంటీర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు ఇప్పుడు చెప్పే వైసీపీ ప్రభుత్వంలో ఈరోజు ప్రజెంట్ ఇక్కడికి వచ్చాక కూడా బెదిరింపు కాల్స్ అవి వచ్చాయి. వాళ్ళంతా కూడా ఇంకా ఉత్తత్త పిల్లి అరుపులేనని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా మోసం చేసిన వాళ్ళల్లో ఇంకా ముఖ్యమైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వాలంటీర్లనే మోసం చేశారు ఈ వైసీపీ ప్రభుత్వం. వాళ్ళని ఎంటెక్, బీటెక్ అట్లా చదువుకున్న వాళ్ళని కూడా ఇంటింటికి తిప్పి రేషన్ బియ్యం కాడి నుంచి ప్రతి దగ్గరికి వాళ్ళని వాడుకోవటం అంటూ జరిగింది.
అన్నా చేయబెట్టబాక.
వెనకాల వెనకాల దాక్కుంటూ అవసరం లేదు కదా.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.